Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మహేశ్వరం నియోజకవర్గం ఆర్కే పురం డివిజన్ లో ప్రో జయశంకర్ సార్ జయంతి సందర్భంగా డివిజన్ అధ్యక్షులు నగేష్ ఆధ్వర్యంలో కార్యకర్తలతో కలిసి డివిజన్ పార్టీ కార్యాలయంలో ప్రో జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. కార్యక్రమంలో ఆయన చేసిన తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి గుర్తు చేసుకుంటూ వారి ఆశయ సాధనలో నడుచుకుంటూ తెలంగాణ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమం ఆర్కేపురం బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ జయశంకర్ సార్, జోహార్ జోహార్. సాధిద్దాం సాధిద్దాం,
జయశంకర్ సార్ ఆశయాలను సాధిద్దాం, జయశంకర్ సార్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం, జోహార్ జయశంకర్ సార్,
జోహార్
జోహార్ జయశంకర్ సార్,
జోహార్ జోహార్
జోహార్ జయశంకర్ సార్,
జోహార్ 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 జయశంకర్ సార్, జై తెలంగాణ,
జోహార్ జోహార్. జై తెలంగాణ. జయశంకర్ సార్ ఆశయాలను జయశంకర్ సార్ ఆశయాలను
సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
హలో, ఏమైంది ఏమైంది సుందర్? వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదా? ఉండలేదా? అది
జయశంకర్ సార్ ఆశయాలను జోహార్ జయశంకర్ సార్,
సాధిద్దాం సాధిద్దాం. జోహార్ జోహార్.
జై తెలంగాణ, జై తెలంగాణ.